అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇప్పటికే annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను పూర్తి చేస్తున్నటువంటి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తాజాగా మనకు రెండో విడత డబ్బులకు సంబంధించి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే మనకు ఎప్పుడో జూన్లోనే ఇవ్వాల్సినటువంటి ఈ తొలి విడత డబ్బులను ఆగస్టుకు ఇచ్చారు. మరి ఇప్పుడు అక్టోబర్లో ఇవ్వాలి కాబట్టి ఇప్పటి నుంచే కసరత్తులు మొదలుపెట్టి మరి వచ్చే నెలలో కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి మళ్ళీ కూడా ఇక్కడ మనకు మిగిలినటువంటి వారికి ఈ యొక్క annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క annadatha sukibhava PM Kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఇక్కడ annadatha sukibhava PM Kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు annadatha sukibhava PM Kisan డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని ముందుకైతే తీసుకొస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు annadatha sukibhava PM Kisan అనే పథకాలకు సంబంధించి ఆయన విడతకు 7000 రూపాయల చొప్పున 3 విడతల్లో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు తొలి విడత డబ్బులను అయితే వేశారు. మొన్న 2వ తారీఖున తొలి విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 5,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 ఇచ్చింది. మొత్తం కూడా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. మరి ఏ విధంగా జమ అయినటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు అయితే వేశారనమాట. అంటే కౌలు రైతులకు వేయలేదు, కానీ కౌలు రైతులకు ఈ విడతలో వేస్తారు. అంటే రెండో విడతలో కౌలు రైతులకు వేస్తారు. మిగిలినటువంటి వారందరికీ కూడా తొలి విడతలో ఆల్రెడీ డబ్బులు అయితే జమ అయిపోవడం జరిగింది. మరి ఈ విధంగా జమ అయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఈ డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఈసారి కౌలు రైతులకు కూడా డబ్బులు వస్తాయి కాబట్టి కౌలు రైతులు కూడా జాగ్రత్తగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతు కూడా చేసుకోవాల్సినటువంటి రెండు పనులు అయితే ఉన్నాయి. తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవి చేసుకోవాలన్నమాట. మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వచ్చినట్లే. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఫోన్ నెంబర్ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. కాబట్టి ఈకేవైసీని ఆ విధంగా మీరు కంప్లీట్ చేయండి. మరి దాంతోపాటుగా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ డబ్బులన్నీ కూడా వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చూడండి. అలాగే ఇప్పటివరకు చూస్తే మనకు కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చాయి. ఇక ఈ రెండో విడతలో భూమి ఉండి అలాగే మనకు భూమి లేకుండా కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా కౌలు రైతులు కూడా ఎవరైతే సిసిఆర్సి కార్డులు అయితే కలిగి ఉండాలి. ఈ సిసిఆర్సి కార్డులకు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలిసి సిసిఆర్సి కార్డులకు అప్లై చేసుకోండి. సిసిఆర్సి కార్డులు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయి. అంటే మీకు ఒకేసారి 20,000 ఇచ్చేస్తారు రెండో విడతలోనే. తర్వాత భూమున్న రైతులకు మరొకసారి మూడో విడత కూడా ఉంటుంది. మరి ఆ మూడో విడతలో కూడా మనకు ఈ విధంగా డబ్బులు అయితే వేస్తారనమాట. మరి ఇప్పటికే 49 లక్షల మందికి పైగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, కౌలు రైతులైతే సిసిఆర్సి కార్డులు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఏ సమాచారాన్నైనా కానీ మన ఛానల్ చాలా క్లారిటీగా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క annadatha sukibhava PM Kisan పథకానికి సంబంధించి మీరు లబ్ధి అయితే పొందండి. వరకు కూడా 8,400 కోట్ల వరకు కూడా కేటాయించడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఇక్కడ రైతులకు ఈ విధంగా ప్రస్తుతం అప్డేట్ అయితే ఉంది. ఈరోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి ఆ విధంగా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది. దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అనేది జమ అవుతూ ఉంటుందన్నమాట. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయండి. అన్నీ కూడా ఉన్నాయంటే కనుక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఒకసారి డబ్బులు పడకుంటే కనుక రైతు సేవా కేంద్రంలోనే వ్యవసాయ సహాయకులను సంప్రదించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి చెప్పింది. అలాగే మీరు ఈ విధంగా చేయండి. ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava PM Kisan పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి జాబితాలో ముందుగా మీరు పేర్లు చెక్ చేసుకుని, గత వీడియోలో కూడా చెప్పాను ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి. మరి ఒకసారి మీరు జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ annadatha sukibhava PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ annadatha sukibhava PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి వెంటనే కూడా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మీరు annadathasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు లిస్ట్లో పేర్లు అనేది మీకు కనిపిస్తాయన్నమాట. అంటే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అందులో మీకు క్యాప్చా ఉంటుంది కింద, క్యాప్చా ఎంటర్ చేసి మీకు యొక్క ఇందులో నుంచి మీకు ఈ లిస్ట్లో నుంచి మీకు పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మరి లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, పంచాయతీ పేరు, మండలం పేరు, ఇవన్నీ కూడా మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ మీకు జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ లిస్ట్లోను అలాగే PM Kisan లిస్ట్లోను మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క జాబితా ప్రకారం మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అయినా కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఫిర్యాదు అనేది చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఫిర్యాదు అనేది మీరు చేయొచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఫిర్యాదు చేసుకుంటే మీకు అర్హతను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. డబ్బులు పడినటువంటి రైతులంతా కూడా మీ ఆధార్ కార్డు, మీ పట్టాదారు పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోండి. మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ annadatha sukibhava పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.